సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you. CM Chandrababu అధ్యక్షతన అయితే కేబినెట్ సమావేశం కొనసాగుతోంది. కొన్ని కీలకమైనటువంటి అంశాలు అంటే 9 అంశాల అజెండాగా ప్రస్తుతం కేబినెట్ సమావేశం కొనసాగుతుందని చెప్పాలి. ఏపీ డ్రోన్ కార్పొరేషన్ను ఏపీఎఫ్ఎస్ఎల్ నుంచి డీమెర్జ్ చేసేందుకు ప్రతిపాదన పైన I&I శాఖ చేసినటువంటి ప్రతిపాదన పైన కేబినెట్ చర్చించి ఆమోదం తెలియజే అవకాశం ఉంది. అలాగే ఆర్సెలర్ మిట్టాల్ కంపెనీ అక్కడ అనకాపల్లి జిల్లాలో ఒక స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయబోతుంది. దీనికి సంబంధించినటువంటి ఎగుమతి దిగుమతులు కోసం ఒక క్యాప్టివ్ పోర్ట్ నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రతిపాదన పైన కూడా రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలియజేసే అవకాశం ఉంది. అలాగే రాష్ట్రంలో 3 స్టార్ సహా ప్రీమియం హోటళ్ల లో బార్ లైసెన్స్ ఫీజును కుదిస్తూ దాదాపు 25 లక్షలకు కుదిస్తూ కేబినెట్ అయితే ఆమోదించే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి పర్యాటక శాఖ చేసినటువంటి ప్రతిపాదనకి కేబినెట్ ఆమోదం తెలియజేసే అవకాశం ఉంది. అలాగే యువజన సర్వీసులు, టూరిజం, సాంస్కృతిక శాఖలో వివిధ జీవోల రాటిఫికేషన్కి సంబంధించినటువంటి అంశంపై కూడా కేబినెట్ ఆమోదం తెలియజేసే అవకాశం ఉంది. అలాగే నూతనంగా సమగ్రమైనటువంటి AP state media accreditation rules 2025 నిబంధనలకు సంబంధించి కూడా కేబినెట్లో ఆమోదం తెలియజేసే అవకాశం ఉంది. అలాగే Nagarjuna Sagar left branch canal retaining wall నిర్మాణానికి సంబంధించి వచ్చినటువంటి ప్రతిపాదనలకు కూడా కేబినెట్ ఆమోదం తెలియజేసే అవకాశం ఉంది. ఇక జలవనరుల అభివృద్ధి శాఖకు సంబంధించినటువంటి 100% రాష్ట్ర యాజమాన్య హక్కులు కలిగినటువంటి ఒక ఎస్పీవీ అని ఏర్పాటు చేసే విధంగా కంపెనీస్ యాక్ట్ 2013 ప్రకారం జలహారతి కార్పొరేషన్ పేరిట దీన్ని ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర కేబినెట్లో ఆమోదం తెలియజేసే అవకాశం ఉంది. ఈ కార్పొరేషన్ ద్వారానే పోలవరం బనకచర్ల లింక్ అనుసంధాన ప్రాజెక్టు రూపకల్పన, అలాగే వరద నీటిని గోదావరి సహా వివిధ నదుల్లో అలాగే ప్రాజెక్టుల్లో ఎలాగా వాడుకోవాలి అన్న దానిపైన కూడా రాష్ట్ర కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే కొన్ని రాష్ట్రంలో నెలకొన్నటువంటి కొన్ని తాజా రాజకీయ అంశాలు, అలాగే కొన్ని ప్రాధాన్యత అంశాలపై కూడా రాష్ట్ర కేబినెట్ అజెండా ముగిసిన తర్వాత ముఖ్యమంత్రి మంత్రులతో కూడా చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తం మీద రాష్ట్ర కేబినెట్ సమావేశం అయితే కొనసాగుతుంది. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. కెమెరా పర్సన్ సైదాతో కలిసి Dhananjay, ETV news, Amaravati. Water studio.